వికారాబాద్ జిల్లా కొడంగల్లో ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా సరైన సమయంలో చికిత్స తీసుకుంటే క్షయవ్యాధి నయమవుతుందని టీబీ సూపర్వైజర్ రహిత్ అన్నారు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగున జరుపుకునే ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా కొడంగల్లో టీబీ వ్యాధి నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతక అంటువ్యాధి అయిన క్షయవ్యాధిని అంతం చేయవలసిన ఆవశ్యకతను ఎంతగానో ఉందన్నారు.
ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం మనము ఇరవై నాలుగు మార్చ్ రెండు ఇరవై నాలుగు మార్చ్ రోజు క్షయ ప్రపంచ క్షయ దినోత్సవం జరుపుకుంటాము. క్షయ రోజు ఈరోజు వ్యాధి ఈరోజు చాపకింద నీరులా రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది. ఇంతకుముందు క్షయరోగం అంటే చాలా కష్టం ఉండే, ఊరు నుంచి బయటికి పంపించేవారు. అసలు క్షయరోగం వస్తే ఊర్లో పెట్టుకునే వాళ్ళు కాదు. రాను రాను టెక్నాలజీ వచ్చి ట్రీట్మెంట్ కూడా చాలా పెద్దగా ఉండే, లాంగ్ ట్రీట్మెంట్ ఉండే, డైలీ సెవెన్ ఎయిట్ టాబ్లెట్స్ వాడేది ఉండే. ఇప్పుడు ఎఫ్డిసి అని ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ అని ఒక కొత్త మెడిసిన్ వచ్చి దాంట్లో three four five only five వరకు వాడే అవకాశం ఉంది. ప్లస్ మంచి మెడిసిన్స్ ఉన్నది. ప్లస్ మెడిసిన్స్ వాడే పేషెంట్ కోసము మంచి ఆహారం తీసుకోవడానికి ప్రతి నెల వెయ్యి రూపాయలు గవర్నమెంట్ కూడా తమ నేరుగా పేషెంట్ యొక్క ఖాతాలో జమ చేస్తుంది. క్షయరోగం యొక్క పరి లక్షణాలు రెండు వారాలకు మించిన దగ్గు, సాయంత్రం పూట జ్వరం రావడము, ఆకలి లేకపోవడము, రోజు రోజుకు బరువు తగ్గడము, ఇటువంటి లక్షణాలు ఉంటే కొడంగల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రూనాట్, సిబినాట్, మైక్రోస్కోపిక్ టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ దాంట్లో వెళ్ళకుండా దాంట్లో కనిపించకుండా లక్షణాలు ఉంటే ఎక్స్రే కూడా తీస్తాము. ఒకవేళ ఎక్స్రే కూడా పాజిటివ్ వస్తే మేము ట్రీట్మెంట్ పెడతాము. సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ వాడే ఆ పీరియడ్లో నెలకు వెయ్యి రూపాయలు పేషెంట్కు పౌష్టికాహారం తినడానికి అమౌంట్ కూడా వేస్తున్నాము. ప్లస్ కౌన్సిలింగ్ కూడా మనకు మంచి కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఎవరైనా పేషెంట్ వస్తే మన దగ్గర ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. ఇంతకుముందు అక్కడ అనంతగిరిలో సపరేట్ హాస్పిటల్లో ఉండేది. ఇప్పుడు అలా కాదు, ప్రతి పిహెచ్సిలో ప్రతి సిహెచ్సిలో ఈ వైద్యం అందుబాటులో ఉంది. కనుక ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, కొడంగల్ వాళ్ళు ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
మీ అందరికీ నేను ఒకటి చెప్పేది ఏంటి అంటే, as a health professionals we have to educate the people and we have to bring them, whoever whomever you notice in the field area, whenever you go to the field area or your neighbors or anybody, if you identify anybody is coughing more than two weeks and if they are having sputum with expectoration and also fever, nighttime fever, sweats and weight loss, if you find anybody, you can advise them to come to the government hospital and so that they will get the better treatment and we can find a, uh, we can form a good uh, healthy citizens in the nation. Okay, thank you.
మన అందరి పంతం. రెండు వారాలకు మించిన దగ్గు, రెండు వారాలకు మించిన దగ్గు, క్షయరోగాన్ని ద్వేషించు, క్షయరోగాన్ని ద్వేషించు, క్షయలేని ఊరు, క్షయలేని ఊరు, మన అందరి పంతం, మన అందరి పంతం. రెండు వారాలకు మించిన దగ్గు, క్షయరోగాన్ని ద్వేషించు, క్షయలేని ఊరు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.